ఎంత ఎంత అర్థవంతంగా పౌలు గారు నీకు నాకు ఆ రోజు కొరింథీ సంఘానికి చెప్పారు. ఈ రోజు నీకు నాకు సార్వత్రిక సంఘానికి దేవుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, మోసపోకండి, మోసపోకండి.
దేవుని
మీ సహవాసాల్లో మీరు మోసపోతారు, మీ యొక్క వ్యక్తిగత జీవితంలో మీరు మోసపోతారు, మీ యొక్క వీధుల్లో మీరు కూర్చునే ఆ కాలయాపనలో మీరు మోసపోతారు, మీ స్నేహాల్లో మోసపోతారు, మీరు చేసే ప్రతి దాంట్లో కూడా మిమ్మల్ని మోసపూచే ఆ యొక్క సాతానుగాడు తిష్టేస్తూ కూర్చున్నాడు. వాడు గురిలో గాని వాడు ఉచ్చుల్లో గాని మీరు పడకుండా ఉండాలి అని అంటే మీరు దేవుని గూర్చిన జ్ఞానం కలిగి ఉండాలి. అలా ఉంటే మీరు వాడి యొక్క మోసపూరితమైన ఆ మోసపూరితమైన దుష్ట సాంగత్యాల్లో మీరు పడరు. పడిపోయారో నీతిని తప్పేస్తారు, పడిపోయారో న్యాయమును తప్పేస్తారు, పడిపోయారో యథార్థం తప్పేస్తారు. ఇవి తప్పేస్తే ఏమైపోతారు? ఏమైపోతారంటే నీతిని తప్పితే అవినీతికి గురవుతాం, న్యాయాన్ని తప్పితే అన్యాయానికి గురవుతాం, యథార్థం తప్పితే అక్రమమైన మార్గాలు.
నాశనం.